స్త్రీ శక్తితో సీఎం మహిళల మనసులు దోచుకున్నారన్నారు విష్ణుకుమార్ రాజు. ఆర్టీసీలో కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణం చేస్తున్నారన్నారు. స్త్రీ శక్తి పథకంపై పురుషులు గుర్రుగా ఉన్నారన్నారు విష్ణుకుమార్ రాజు.
గౌరవ ముఖ్యమంత్రి ఏంటంటే మహిళల మనసులను దోచేస్తారు అధ్యక్ష. ఇప్పుడు కూడా దోస్తారు అధ్యక్ష. అరే లక్షల మంది ప్రయాణాలు చేస్తున్నారు, ఉచితమైన ప్రయాణము. ఆ భర్తలేమో కొంచెం ఫీల్ అవుతున్నారు అధ్యక్ష అధ్యక్ష అప్పుడప్పుడు మా ఆవిడ పార్వతీపురం వెళ్ళిపోయింది సార్ అని. దేనికి వెళ్ళిపోయింది? కూరలో ఉప్పు ఎక్కువ వేస్తుందండి, ఇది కొంచెం తిట్టాను, ఏంటి ఇది ఇలా సరిగ్గా చేయట్లేదంటే పార్వతీపురం వెళ్ళిపోయింది అధ్యక్ష. ఏ ఎందుకు వెళ్ళిపోయింది అంటే ఫ్రీ బస్సు, ఆ చంద్రబాబు నాయుడు గారు చేసిన పని సార్ అన్నాడు. మరి నువ్వు నా దగ్గర వచ్చి ఏం చేస్తావంటే మరి నేను వెళ్ళాలండి అని. నువ్వు వెళ్తే నువ్వు వెళ్ళన్నాను. ఎందుకంటే వాళ్ళ ఆవిడ ఏమో ఏమని చెప్పిందంటే అధ్యక్ష, నువ్వు వస్తేనే కానీ నేను రానని చెప్పిందండి. కావాలని నేను ఫోన్లో అంటే నేను ఫోన్లో మాట్లాడాను అధ్యక్ష, అది కూడా వాస్తవం. నువ్వు వెళ్ళావంటే మరి డబ్బులు ఎవరు ఇస్తారు సార్ అని. డబ్బులు ఎవరు ఇస్తారంటే మరి ఏం చేయాలి అధ్యక్ష, ఏదో చేసాం. ఇప్పుడు నాకు నాకు ఎవరు ఇస్తారు అధ్యక్ష, మీరే కదా, కొంచెం జాగ్రత్తగా చూడండి మమ్మల్ని కూడా.